నెల్లూరుకు రొట్టెల పండుగ వచ్చింది. నగరంలోని దర్గా మిట్టాలో ఉన్న బారాషహీద్ దర్గాలో రొట్టెల పండుగ అవసరమైన ఏర్పాట్లను అధికారులు సర్వం సిద్ధం చేశారు. నేటి నుంచి ప్రారంభమయ్యే ఈ రొట్టెల పండుగ ఐదు రోజుల పాటు నిర్వహించనున్నారు. ఏటా మొహరం తర్వాత నెలవంక కనిపించిన పదకొండవ రోజు బారాషాహీద్ దర్గాను సందర్శించి కోరికల రొట్టెల మార్పిడి చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కులమతాలకు అతీతంగా మత సామరస్యాలకు ప్రతీకగా ఈ పండుగ జరగడం విశేషం. జిల్లా, రాష్ట్రంతో పాటు దేశ విదేశాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో రానున్నారు. మత సామరస్యానికి ప్రతీకగా జరిగే రొట్టెల పండుగ పటిష్ట ఏర్పాట్ల మధ్య నేటి నుంచి ప్రారంభం కానుంది. ఐదు రోజుల పాటు జరిగే ఈ రొట్టెల పండుగకు సింహపురి దారులన్నీ బారాషహీద్ దర్గా వైపే మళ్లాయి. కోరికలు తీరిన భక్తులు రొట్టెలు వదిలేందుకు, కొత్త కోరికలు రొట్టెలు పట్టుకునేందుకు ముందు రోజు నుంచే పోటెత్తడంతో దర్గా ప్రాంగణంలో కిటకిటలాడుతుంది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులే కాకుండా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతాల నుంచి భక్తులు రావడంతో స్వర్ణాల చెరువు భక్త జనసంద్రంగా మారింది. ఐదు రోజుల పాటు నిర్వహించే రొట్టెల పండుగలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా యంత్రాంగం పటిష్ట చర్యలు చేపట్టింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరసింహులు అందిస్తారు.
చారిత్రక విశేషాలకు, అవశేషాలకు, భక్తి భావాలకు, ప్రత్యేకించి సర్వమత సమైక్యతకు ప్రధానంగా బాసిల్లుతున్న నెల్లూరు నగరంలోని బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ వైభవంగా ప్రారంభమైంది. ముఖ్యంగా గంధోత్సవానికి ముందు ఇక్కడ దేశ విదేశాల నుంచే కాకుండా భారతదేశంలో అన్ని ప్రాంతాలకు చెందినటువంటి భక్తులు, పర్యాటకులు ఈ బారాషాహిదులను దర్శించుకోవడం, ఈ ప్రాంతాన్ని పరిశీలించడం ఇక్కడ జరుగుతున్నటువంటి పండుగ యొక్క ప్రత్యేకత. ముఖ్యంగా ఇక్కడ బారాషాహిదులను దర్శించుకొని ఇక్కడ మొక్కులు తీర్చుకో మొక్కులు మొక్కి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి స్వర్ణాల చెరువులో రొట్టెను మార్చుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయన్నది ఇక్కడ ఉన్నటువంటి వచ్చే భక్తులకి ప్రధానమైనటువంటి నమ్మకం. అందుకనే ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్, అలాగే తమిళనాడు, కేరళ ప్రాంతాల నుంచి అశేషంగా భక్తజనం ఇక్కడికి తరలి వస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. ప్రధానమైనటువంటి నగర నడిబొడ్డున స్వర్ణాల చెరువున గట్టున ఉన్నటువంటి ఈ బారాషాహిదుల యొక్క ప్రత్యేకత ఏంటో ముఖ్యంగా ఇక్కడ గంధ కలశాన్ని తీసుకొస్తున్నటువంటి సమ్మి మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మొత్తం దీని చరిత్ర ఎలాగా ఉంది, అలాగే ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క నమ్మకాలకి ప్రధానమైనటువంటి కారణం ఏంటి?
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. బారాషహీద్ దర్గా దాదాపు నాలుగు వందల యాభై సంవత్సరాల పురాతనమైన దర్గా ఇది. మూడు వందల అరవై నాలుగో గంధం జరుగుతుంది. ఎందుకంటే ఈ వెలుగులో వచ్చినప్పటి నుంచి ఈ గంధ మహోత్సవం జరగడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే ఆ సర్వేశ్వరుడి మీద విశ్వాసం పెట్టి ఇక్కడికి వస్తారో వాళ్ళందరి కోరికలు ఈ మొహరం నెలలో అల్లా సుబ్హానాహు వతాలా తీర్స్తారని ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే మనిషి శరీరానికి కులం మతం ఉంటది, కానీ మనిషి లోపల ఉన్న ఆత్మకు కులం మతం ఉండదు. ఈరోజు భారతదేశంలో మనం పరిస్థితులు చూస్తున్నాం. ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు వెళ్ళినా, తెలంగాణ వాళ్ళు గుజరాత్కి వెళ్ళినా, గుజరాత్ వాళ్ళు పంజాబ్కి వెళ్ళినా, లేదా హిందువులని, ముస్లింలని, క్రైస్తవులని రకరకాలుగా విచ్ఛిన్న శక్తులు విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నా కానీ భారతదేశం యొక్క లౌకికవాదానికి సజీవ నిదర్శనం బారాషహీద్ దర్గాలో మీకు కనబడుతుంది. ఇక్కడికి వచ్చేవాళ్ళు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఏ కులానికి చెందిన వాళ్ళు, ఏ మతానికి చెందిన వాళ్ళు అని ఎవరు అడగరు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ పైవాడి మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడికి వస్తారు. ఆ పైవాడి వాళ్ళ కోరికలు తీరుస్తున్నారు కాబట్టి లక్షల సంఖ్యలో ఇక్కడ భక్తులు వస్తుంటారు. అదేవిధంగా ఈ బారాషహీద్ దర్గా గంధ మహోత్సవం ఏదైతే ఉందో ఈ రోజు రాత్రి సొందల్ మాలి జరుగుతుంది. సొందల్ మాలి అంటే పన్నెండు సమాధులను పవిత్రమైన నీళ్లతో, పన్నీరు నీళ్లతో దాన్ని శుద్ధంగా కడిగి మొత్తం రెడీ చేస్తాము. రేపు అంటే పద్దెనిమిదో తేదీ అర్ధరాత్రి గంధ మహోత్సవం అమీనియా మసీద్ దగ్గర నుంచి పన్నెండు కలుషాలు తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత కడప పెద్ద దర్గా పీఠాధిపతి, నేను, ఇంకా కొంతమంది ముఖ్యులు, ప్రముఖులు అందరూ కూడా కలిసి పన్నెండు సమాధులకు లేపనం చేస్తాము. పంతొమ్మిదో తేదీ రొట్టెల పండగ ఏదైతే రొట్టెలు మార్చుకునే కార్యక్రమం ఉందో అది స్టార్ట్ అవుద్ది. అదేవిధంగా ఇరవై తేదీ తహలీల్ ఫాతిహా అవుద్ది. ఇరవై ఒకటో తేదీ ముగింపు ఏదైతే ఉందో బారాషహీద్ దర్గాకు సంబంధించిన ముగింపు జరుగుతుంది. కానీ ఇక్కడ కొన్ని లక్షల మంది వస్తున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మొదటి రాష్ట్ర పండగ ఇది అవ్వడం వల్ల ఇక్కడ ఉన్న అధికారులు కానివ్వండి, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మంత్రి నారాయణ గారు, రామనారాయణ రెడ్డి గారి సలహా సూచనలు తీసుకుంటూ వీళ్ళకందరినీ కూడా సమన్వయపరుచుకుంటూ ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సర్వమత సమానత్వానికి నిదర్శనమైన ఇటువంటి పండగలను భారతదేశంలో భారతదేశంలో ఉన్న సెక్యులరిజానికి ప్రపంచ దేశాలకి చాటుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళ కోరికలు తీర్చుకుంటున్నారు.
ఇది మనం చూస్తున్నాము, రాష్ట్రంలోనే కాదు దేశం నలుమూలల నుంచి అనేక ప్రాంతాల నుంచి కూడా భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి తమ మొక్కులను మొక్కుకొని కొందరు తన మొక్కులు తీరిన వాళ్ళందరూ కూడా స్వామివారికి మళ్ళీ సందర్పణ చేసి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా కానీ గమనించినట్లయితే అన్ని ప్రాంతాలు అన్ని చోట్ల నుంచి కూడా మత సామరస్యం ప్రజ్వరిల్లే విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులు ఇక్కడికి వచ్చి తమ కోరికలు కోరుకుంటున్నటువంటి పరిస్థితిని ఇప్పుడు మనం నేరుగా చూస్తున్నాము. ఇలాగే మరికొన్ని గంటల్లోనే ఈ ఉత్సవాలు మరింతగా ఎక్కువ మంది భక్తులు రానున్న నేపథ్యంలో అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ యంత్రాంగం పూర్తిస్థాయిలో చేసింది. ఇది బారాషహీద్ దర్గాలో ఉన్నటువంటి ప్రస్తుత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహలో hmtv Nellore బారా.